ఆడపిల్లలు అనగానే ఏం చేస్తామంటే, ఫస్ట్ పాప కాగానే కొంచెం ఫీల్ అవుతారు. తరుణి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మన పుటాన్ తండలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మేడం సిడబ్ల్యూసి వసుధ మేడం గారికి, అదేవిధంగా మధు సార్ గారికి, వారి బృందానికి, సంగెం మండల కోఆర్డినేటర్ సోదరుడు రణధీర్ సార్ గారికి, జ్యోతి మేడం గారికి, అంజలి మేడం గారికి, మిగతా బృందానికంతా, అదేవిధంగా సోమల తండా, పుటాన్ తండా గ్రామ ఉప సర్పంచ్ గుగులోత్ అనసూయ బీకే నాయక్ గారికి, మాజీ వార్డ్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ, ఆంగోత్ జంకు, గుగులోత్ వేణు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నదే మూడు నాలుగు కుటుంబాలు, అందులో పెద్ద కుటుంబాలు ఒకటి గుగులోతోళ్ళది, రెండవది బానోతోళ్ళది, మూడవది ఆంగోతోళ్ళది, నాలుగవది జాటోతోళ్ళది. ఈ నాలుగు కుటుంబాల నుంచి వచ్చిన తండా నాయకులకు, మహిళా సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఈ ప్రోగ్రాం గురించి చాలాసార్లు స్వచ్ఛంద సంస్థ కార్యక్రమంలో నేను సోమల తండాతో పాటు మిగతా గ్రామాలు కూడా పాల్గొన్నా. సోమల తండాలో మేము ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి పొద్దున్న జ్యోతి మేడంతో పాటు ఇంకొక మేడం వచ్చారు. సరే, ఏ టైం అయినా కూడా నేను కంపల్సరీ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతా అని చెప్పిన. వాస్తవానికి సర్పంచ్ గారు కూడా రావాల్సి ఉండే, సరే వారు కొన్ని కారణాల వల్ల రాలేదు. తెలుగులో. దానివల్ల మనం ఒక మంచి భూమి మీదకి వచ్చి ఇంతసేపు మనం చూస్తా ఉన్నాం, వీళ్ళు ఎంత మంచి కాలు గజ్జె కట్టుకొని ఎంత మంచి సంతోషంగా మన ఆహ్లాదపరిచిన ఇంతసేపు. కానీ దయచేసి మనం ఎప్పుడంటే ఆడపిల్ల అంటే మనం ఎప్పుడు ఎక్కడ చిన్న చూపు చూడొద్దు. మన ఇంటికి మహాలక్ష్మి ఆమె. కాబట్టి మగపిల్లలు చూస్తాం, ఇప్పుడున్న అలవాటు చూస్తాము, గుట్కాలకు అలవాటు పడ్డారు, సిగరెట్కి అలవాటు పడ్డారు, గంజాయికి అలవాటు పడ్డారు. మన సోమల తండాతో పాటు తీగరాజుపల్లి గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో వీటికి ఈ మత్తు పానీయాలకు అలవాటు పడి మగపిల్లల జీవితం అంతా చక్కగా చదవకుండా వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతా ఉంటే, మన ఈ తండాలో ఉన్న పిల్లలు మనం చూద్దాం. ఇప్పుడు ఎంత బాగా చదువుతున్నారు పిల్లలు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత మనం చూస్తా ఉంటే మాక్సిమం అందరు పిల్లలు బాగా చదువుతున్నారు. చదవాలి, చదవంగానే ఇప్పుడు ఇంతమంది చెప్పినట్టు 18 సంవత్సరాలే పెళ్లి చేయాలని చెప్పి రూల్ ఏం లేదు. వాళ్ళు చదివితే ఏజ్ తోటి సంబంధం లేదు, ఎంత వరకైనా చదివాలి. మనం చదివించినప్పుడు మాత్రమే ఆటోమేటిక్ గా జాబ్స్ అనేది వాళ్ళకి తట్టి వస్తాయి. ఇంకో మాట నేను చెప్పేది ఏందమ్మా అంటే, ఈ ఆడపిల్లలు దొరుకుతలేరు ఇప్పుడు, మీ దాంట్లో దొరుకుతలేరు, మా దాంట్లో దొరుకుతలేరు. ఒక్కొక్కడు మా ఊళ్ళో నేను పేర్లు చెప్పాను కానీ 36, 38 సంవత్సరాలు ఉన్నారు కానీ వాడికి కనీసం పెళ్లి చేసుకుందామంటే మా కులంతో పాటు ఏ కులంలో దొరుకుతలేరు పిల్లలు. అంటే దాదాపు ఒక 1000 మందికి 950, 1000 మంది మగపిల్లలు ఉంటే 950 మంది, 940 మంది ఆడపిల్లలు ఉన్నారు. అంటే తక్కువ పడతారు ఇప్పటికీ ఆడపిల్లలు. రాబోయే కాలంలో ఇంకా విచిత్రం జరిగేది ఏంటంటే ఎదురు కట్నం ఇచ్చి కాళ్ళు మొక్కి ఆడపిల్లని తీసుకోవాల్సిన రోజులు దగ్గర వస్తున్నాయి. చప్పట్లు కొట్టద్దు ఎప్పుడైనా ఆడపిల్లలు అనా కదా. అందుకే దయచేసి ఎప్పుడైనా ఆడపిల్ల అయినా అబ్బాయి అయినా కూడా ఎక్కడ చిన్న చూపు చూడకండి. ఇద్దరు సమానమే మనకు. ఇద్దరిని మనకు రెండు రెండు కళ్ళు, ఇంట్లో ఏ కన్నున్నా మనం తీసేసుకుంటామమ్మా? అది ఎడమ కన్ను ఏదో కొంచెం తేడా పని చూస్తామా? రెండు కళ్ళు మనకు సమానమే కాబట్టి దయచేసి ఎక్కడ ఆడపిల్లని చిన్న చూపు చూడకండి. దాంతో పాటు బాల్య వివాహాలు అనేది చేయకండి. చెప్పిన ఇంతసేపు వాళ్ళు బాల్య వివాహాలు చేయడం వల్ల ఏమవుతుంది? అతి చిన్న వయసులో పెళ్లి చేయడం వలన లేనిపోని అనారోగ్య కారణాలు వస్తూ ఉంటాయి, ఆ తల్లికి వస్తూ ఉంటుంది. దాంతో పాటు పుట్టబోయే పాప కానీ బాబు కానీ వాళ్ళు పూర్తి హెల్త్ఫుల్ ఉండరు, ఆరోగ్యంగా ఉండరు. కాబట్టి ఆ పిల్లోడు పూర్తిగా అసలు బ్రతుకుతాడా బ్రతకడా అనేది కూడా మనకు గ్యారంటీ లేదు. కాబట్టి దయచేసి ఏది ఏమైనా కూడా మేజర్ అయిన తర్వాతనే వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళకి నచ్చిన వాళ్ళతోటి, బలవంతం ఏం లేదు అని చెప్పి వాళ్ళకేం పూర్తి అదేం కాదు, కానీ మనం నచ్చిన పద్ధతిలో పెళ్లి చేస్తే బాగుంటది. మేడం చెప్పారు మొబైల్ గురించి ఇంతసేపు, మన చైర్మన్ గారు చెప్పారు, మేడం వసుధ మేడం గారు. మనము బయట పొద్దున్న లేస్తే మీరంతా బాగా కష్టపడతాను, బావుల కాడ పోతున్నాం, పొలాలకు నీళ్ళు వారించుకుంటాం, మనం కష్టపడుతున్నాం, మన పిల్లలు బాగా చదువుతున్నాం అని చెప్పి మన మనసుకు అనుకుంటున్నాం. కానీ వాళ్ళ మీద మనం ఒక కన్నేసి పెట్టాలి, దృష్టి పెట్టాలి కంపల్సరీ. ఎందుకు పెట్టాలంటే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా స్టైల్ ఏమైపోయింది, మొబైల్ అంతే కదా, ఈ స్మార్ట్ ఫోన్. ఈ స్మార్ట్ ఫోన్ ఉండడం వల్ల ఏదో నా కొడుకు బాగా చూస్తాడు, నా బిడ్డ బాగా చూస్తాను, దీనివల్ల ఇంకా బాగా చూస్తుంది అంటే దీంట్లో చెడగొట్టేటివి ఉంటాయి, మంచివి ఉంటాయి. దయచేసి మొబైల్ వాళ్ళు వాడేటప్పుడు కూడా కొంత మనం వాళ్ళ మీద దృష్టి పెట్టాలి. మేడం గారు చెప్పింది ఇంతకుముందుకు ఆ విషయం. మనం టీవీ చూసుకుంటూ పొద్దున్న, ఇప్పుడు పొద్దుంతా మనం పని చేస్తాం కాబట్టి సాయంత్రం వచ్చి మన పని మనం చేసుకొని వంట తయారు చేయడం, ఆ పనులు చేస్తాం. కానీ పిల్లల మీద కొంత దృష్టి పెట్టి వాళ్ళు చదువుకుంటున్నారా, లేకపోతే ఏమన్నా ఈ మొబైల్ ఓపెన్ చేసి ఇంకేమన్నా వేరే దాంట్లో పోతున్నారని చెప్పి దృష్టి పెట్టవలసిన అవసరము తల్లిదండ్రులతో పాటు వారి తోడబుట్టిన తోబుట్టువులు, అన్నదమ్ములు కూడా దృష్టి సారించవలసిందిగా కోరుకుంటూ, ఆడపిల్లలే కాదు మగపిల్లలు కూడా మనము దేంట్లో వాళ్ళకంటే తక్కువ కాదనే పద్ధతిలో మనం కూడా బాగా చదువుకోవాలి. చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండి మన యొక్క జీవితాన్ని బంగారు బాటగా వేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది. మా పుట్టాన్ తండా మాకు దగ్గర వాళ్ళు కాబట్టి ఒక 10 నిమిషాలతో మీతో స్పెండ్ చేద్దామని చెప్పి నేను వచ్చిన, ఇంత మంచి అవకాశం ఇచ్చిన తరుణి స్వచ్ఛంద సంస్థల వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా పుట్టంతండ తరఫున తెలియజేస్తూ, thank you.
ధన్యవాదాలు సార్, చాలా చక్కటి సందేశం ఇచ్చారు. వారు ఎప్పుడూ మా కార్యక్రమాలకి హెల్ప్ చేస్తూ ఉంటారు, సహకారం అందిస్తూ ఉంటారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సో ఈ కార్యక్రమం